Hi, hello, welcome to JERM-series YouTube channel. So ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఫ్యాక్ట్ నెంబర్ 1, ఒక హ్యాకర్ CEO వాయిస్ను ఏఐతో నకిలీ చేసి 18 కోట్లను బ్యాంక్ నుంచి దోచేశాడు. ఫ్యాక్ట్ నెంబర్ 2, మన ఫోన్ నిజానికి 100% ఛార్జ్ కాదు. బ్యాటరీ ప్రొటెక్షన్ కోసం 98 to 98% వద్ద ఆగిపోతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, Saudi అరేబియాలో ఒక నది కూడా ఉండదు. అయినా ప్రపంచంలోని ధనవంతమైన దేశంలో ఇది ఒకటి. ఫ్యాక్ట్ నెంబర్ 4, మన బ్రెయిన్ 3 మిలియన్ల గంటల యూట్యూబ్ వీడియోల డేటాను స్టోర్ చేయగలదు. Fact number 5, Japan bullet train శబ్దమే లేకుండా సాగుతుంది. దీనికి ప్రేరణ కింగ్ ఫిషర్ పక్షి. ఫ్యాక్ట్ నెంబర్ 6, ప్రతి 2 నిమిషాలకు మనం మొత్తం 1800 నాటి ఫోటోలు క్లిక్ చేసేదానికంటే ఎక్కువ ఫోటోలను క్లిక్ చేస్తాము. ఫ్యాక్ట్ నెంబర్ 7, నెట్ఫ్లిక్స్ డివిడీలను రవాణా చేయడం ద్వారా ప్రారంభించింది మరియు ఆలస్యంగా తిరిగి ఇచ్చినందుకు వ్యక్తులకు జరిమానా విధించింది. ఇంకా చాలా ఉంది చెప్పడానికి, చూస్తూ ఉండండి JERM-SERIES. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో రావాలంటే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. దాని ద్వారా నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thanks for watching. Have a nice day.